Pawan Kalyan గారు అంటే నమ్మకం ఉందా మీకు?
నమ్మకం ఉందండి. 2 సార్లు ఓడిపోయినందుకు కారణం కూడా జగన్ అండి. కరెంట్ బిల్లు, ఇంటి పన్నులు అన్ని పెంచాడు. అందుగురించి అసలు వైసీపీకి అసలు ఏమని గ్లాస్కి వేస్తామండి.
ఆయన మీద నమ్మకం ఉందా, మంచి చేస్తాడని?
మొన్న ముందు టిప్పు కూడా గ్లాస్కి వేసామండి మేము.
కానీ రాలేదు.
రాలేదు. మళ్ళీ ఈ టిప్పు ఒకవేళ ఓడిపోయినా గెలిచినా అతనికి వేస్తామండి. ఈ టిప్పు కూడా అతనికి వేస్తాం.
ఈసారి గెలుస్తారంటారు మరి? ఇక్కడ ఆయనే నిలబడుతున్నాడు ఈసారి.
గెలుస్తాడండి కంపల్సరీ. ఈ టిప్పు పిఠాపురం అంతా అతనికి ఓటేస్తారు.
వన్ సైడ్ ఉంటుంది.
వస్తుంది.
ఎంత వస్తుంటారు మెజారిటీ?
మెజార్టీ వస్తుందండి మొత్తం 90%, 100లో 90% అతనికి వస్తుంది.
వచ్చేస్తుంది. మరి వైసీపీ కూడా 1,00,000 రూపాయలు ఇస్తాం, ఇంటికి బైక్ ఇస్తాం, బంగారం ఇస్తాం అంటున్నారు.
లక్ష కాదండి, కోటి రూపాయలు ఇచ్చినా ఓటేయమండి. కోటి రూపాయలు ఇంటికి ఇచ్చినా వేయమండి. వేయమండి. ఓడిపోయినా అసలు వేయమండి. మేము అతనికి
మీకేమనిపిస్తుంది ఈసారి ఎవరికి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకైతే ఇంక పవన్ కళ్యాణ్ రావాలని అనిపిస్తుందండి. ఈసారి చూడాలని అనుకుంటున్నామండి. మరి ఆయన ఏదో చాలా కష్టపడ్డారు, మరి ఆ కష్టానికి ఫలితం చూపించాలి కదా మనం కూడా.
ఒకసారి అవకాశం ఇద్దాం
ఈసారి ఇక్కడే నిలబడుతున్నారు, ఆ కష్టానికి ఫలితం ఈసారి మీరు చూపించాలి.
అదే అంటున్నానండి, మరి మేమే చూపించామని
అతను సొంత డబ్బు ఖర్చు పెట్టాడండి బయట.
ఆయన ఎప్పుడన్నా చూసారమ్మా అలా సొంత డబ్బులు ఎవరన్నా ఖర్చు
అంటున్నామండి. అందరూ ఒకటని ఆయన గెలిపించుకుందామని.
మాకు తెలుసండి, అతను సొంత డబ్బు ఖర్చు పెట్టినా అతను ఇలాగా జగన్లా పబ్లిసిటీ చేసుకోలేదు.
పెట్టి?
అది ఎవరు పబ్లిసిటీ చేసుకోకుండా అతని ద్వారా అతను చేశాడు. పైకి ఎవరికి చెప్పొద్దని చెప్తున్నాడు.
ఈసారి మరి అవును.
అది అలా ఉండాలి. జగన్ చెప్పి కాగితాలు ఇచ్చి అందరికి మంచి పెడుతున్నాడు.
ఎందుకండి డబ్బులు ఇస్తే ఫలితం ఏముందండి?
అది ఎందుకు పబ్లిసిటీ చేసుకుని
నా నిజమైన నిజాయితీ నాయకత్వం లేదు కదండి ఆయన చేసింది.
అంటే జనాల్ని సోమరిపోతులు చేస్తున్నాడు జగన్, అంతే, అంత మించి ఏం చేయడు.
అది
అంటే మీకు అంటే చాలా మంది అమ్మఒడి కానీ ఇంకోటి కానీ ఇస్తున్నాం అంటున్నారు కదా మరి.
అవన్నీ ఇచ్చాడండి, కానీ అసలైన కూలి పనులు లేకుండా చేసాడండి. బతకడానికి బతుకుదేరు లేదండి.
ఏ కొన్నాళ్ళు ఇసుక లేక జనాలు ఎంతమంది బాధపడ్డారండి?
అవును.
కూలోళ్ళు ఎంతమంది బాధపడ్డారు?
కరెంట్ బిల్లు 2 నెలలకు వచ్చి బిల్లు ఒక నెలకి చేశారండి.
ఇంటి పని
నిత్యావసరాలు అంటే అవి బాగా అదే డబ్బు కొంచెం రొటేషన్ ఉన్నోడు.
మీరు లాస్ట్ లో వైసీపీకి వేసినట్టు వేసారంటే లాస్ట్ టైం
లాస్ట్ టైం అంటే ఇప్పుడు ఎవరినైనా ఒకసారి చూడాలి అని ఉంటది కదండి.
చూడాలి కదా మరి.
అలాగా చూడండి అని ఒకసారి అని అన్నారు కాబట్టి ఆయన చూద్దామనేసి చేసామండి. చేసిన తర్వాత మనకి తెలిసింది కదండి ఆయన ఎలా చేశారో, దాన్ని బట్టి ఇప్పుడు మరి ఈయన్ని చూద్దామని అనుకుంటున్నామండి. మరి ఈయన కూడా ఏమన్నా చేస్తారని మరి ఆస్తోని అంతే.
చేస్తాడని నమ్మకం ఉందండి. చాలా మందికి
ఉందండి.
ఉందండి
డబ్బులు ఇచ్చారు, ఆయన సొంత డబ్బులు ఇచ్చారు.
అవునండి, ఉందండి, నమ్మకం ఉందండి. ఆయనే గొప్పలు చెప్పుకుని మనిషి కాదు కాబట్టి నమ్మకం ఉందండి.
చెప్పినా ఒకరికి చెప్పి మనిషి కాదు.
మరి వైసీపీ డబ్బులు ఇస్తామంటున్నారు, బంగారం ఇస్తామంటున్నారు, బైక్ ఇస్తామంటున్నారు.
కాదు, ఎంత బంగారం ఇచ్చినా ఏమి ఇచ్చినా తీసుకుంటామండి, తీసుకుంటాం. కానీ ఓటు మట్టి గ్లాస్ గుర్తుకేస్తామండి.
ఎలక్షన్స్ వస్తున్నాయి కదా పిఠాపురంలో, ఈసారి ఎవరికి అవకాశం ఇద్దాం అనుకుంటున్నారు?
గ్లాస్ వేస్తారు.
గ్లాస్. గ్లాస్ అంటే ఏ పార్టీ అమ్మా?
ఇది జగన్.
జగన్, జనసేన, పవన్ కళ్యాణ్.
జగన్ కాదు, పవన్ కళ్యాణ్.
తెలుసా పవన్ కళ్యాణ్ గారు మీకు?
తెలుసు.
ఏం చేస్తారు ఆయన? మంచి పనులు ఏమైనా చేశారా?
ఏం చేయలేదు జగన్ వచ్చా కానీ.
జగన్ కాదు, పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ వచ్చాక మాకు గ్యాస్ బిల్ పెరిగిపోయింది, గ్యాస్ తగ్గించాలా, కరెంటు బిల్లు తగ్గించాలా,
ఇవన్నీ పెంచారా జగన్ గారు?
పెంచారండి. కరెంటు బిల్లు కూడా చూడదు కానీ ఇంటి పన్ను పెరిగిపోయింది.
మన పెరిగిపోయింది.
మరి ఇవన్నీ పవన్ కళ్యాణ్ వస్తే చేస్తాడంటారా?
చేస్తాడనే మరి అనుకుంటున్నాం.
ఒక అవకాశం ఇస్తున్నారా మరి ఈసారి?
ఈసారి ఇస్తున్నామండి.
ఇస్తారా? ఇస్తున్నారా ఏమన్నా? మరి వైసీపీ కూడా ఇంటికి 1,00,000 రూపాయలు ఇస్తామంటుంది మరి జగన్.
రూపాయలు ఇచ్చామండి.
ఇచ్చుకోరా?
ఇచ్చే తీసుకుని ఎవరికైతారు? తీసుకుంటే తీసుకోండి, మీ డబ్బులు అయ్యి.
ఆ?
మీ డబ్బులు అయ్యి.
తీసి గ్లాస్కి వేస్తామండి.
చెప్పండి అమ్మా, అంటే ఎలక్షన్స్ వస్తున్నాయి కదా పిఠాపురంలో, ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి? అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడ పోటీ చేస్తున్నారు, ఎలా ఉంటది అంటారు?
పవన్ కళ్యాణ్కి అయితే బాగుంటాం అనుకుంటున్నాను.
అవునండి, ఆహ్వానిస్తారా ఇక్కడికి వస్తే?
ఆహ్వానిస్తామండి.
గెలుస్తారంటారా మరి ఇక్కడ?
అనుకుంటున్నాను, గెలుస్తారండి మరి.
వైసీపీ వాళ్ళు కూడా మరి 1,00,000 రూపాయలు ఇస్తామంటున్నారు ఇంటికి ఓటుకి.
మాకు లక్ష ఎక్కలదు, మా పిల్లల భవిష్యత్తు బాగుంటే చాలండి.
అంతేనా? పవన్ కళ్యాణ్ గారు వస్తే మరి భవిష్యత్తు బాగుంటది అనుకుంటున్నారా మీ పిల్లలకి?
అనుకుంటున్నామండి మా పిల్లలకి.
అంటే మంచి చేస్తాడంటారా పవన్ కళ్యాణ్ గారు?
చేస్తారని నమ్ముతామండి అందరినీ. మరి ఏమో తర్వాత వాళ్ళ ఇష్టం అండి మరి.
అంటే కనిపించిందా ఆయన ఏమన్నా చేసినట్టు ఏమన్నా తెలుసా మీకు?
అంటే మనకి ఏం తెలుస్తుంది, బయటకు వెళ్తేనే కానీ మనకి ఏం మగవాళ్ళు తెలుస్తుంది బాగానే.
గెలిస్తే తెలుస్తుంది అంటారా మరి?
ఏమో నాకు తెలియదు నాకు అంత అలాగా.
సరే, మీరు ఎవరికి వేస్తారు?
నేను పవన్ కళ్యాణ్ చేస్తాను.
అంతేనా?